ముఖ్యమంత్రి గారు జవాబుదారుగానే మాట ఇచ్చిన ప్రకారం మీ అందరికి ఉంటాడు. నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా కూడా electronic media, print media, social media, YouTube channel చూస్తున్న వాళ్ళందరూ ఛానల్లో చూసి ఎవరైతే ఆశీర్వదిస్తున్నారో వాళ్ళందరూ కూడా మేము జవాబుదారుగా ఉంటాం. మీకు కావాలంటే నేను Jaggareddyకి ఒక నంబర్ ఇస్తా, ఇక్కడనే ఉంటాడు ఒక అతను. అది ఎక్కడది? అరే నన్ను ఏడవరా చిట్టి ఎదురా కారైతే అయినా నాజీమ్ అని డ్రైవర్, నాజీమ్ అని డ్రైవర్ ఉంటాడు. ఆయన నా భార్య నిర్మల డ్రైవరు ఎంబడి ఉంటాడు. అతను బోరబండలో ఉంటాడు. నేను బోరబండ జూబ్లీ హిల్స్ వాళ్ళ ఓటర్లకే కాదు, బోరబండలో కూడా అప్పీల్ చేస్తున్నా. బోరబండోళ్ళు, బోరబండ ఎంతమంది ఓటర్స్ ఉంటారో నాకు తెలియదు, కానీ బోరబండకు సంబంధించిన ఎంతమంది అయితే అక్కడ ఓటర్స్ ఉంటారో ముఖ్యమంత్రి గారి అప్పీల్ మీద, రేవంత్ రెడ్డి గారి అప్పీల్ మీద, కాంగ్రెస్ పార్టీ అప్పీల్ మీద, మా మినిస్టర్ అప్పీల్ మీద, Jaggareddy అప్పీల్ మీద మీరందరూ ఆ బోరబండలు కూడా one side Congress party Naveen Yadav ఓటేయండి. మీరు నవీన్ యాదవ్ గెలిపించిన తర్వాత బోరబండతో మొదలుకుంటే జూబ్లీహిల్స్ ఓటర్స్ దాకా నేను డ్రైవర్ నెంబర్ కూడా ఇస్తా. గెలిపిస్తే ఈ నంబర్లో మా డ్రైవర్ ఉంటాడు, నా డ్రైవర్ మీ పనులన్నీ చేసి పెడతాడు నాతో చెప్పి, ఇది గ్యారంటీ ఇస్తాను నేనైతే పక్కా. ఎట్లా నవీన్ యాదవ్ గెలిపిస్తేనే, నవీన్ యాదవ్ గెలిపిస్తే ఈ నంబర్ పనిచేస్తుంది పక్కా, ఇది పక్కా గ్యారంటీగా. Jaggareddy మాట అంటే మాట.